హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ నేను వచ్చేసి వెయిట్ లాస్ కోసం ఒక మంచి రెసిపీ నేను మీకు చూపిస్తున్నాను. వెయిట్ లాస్ అనే కాదు, హెల్తీగా తినాలి, ప్రోటీన్ రిచ్ ఫుడ్ తినాలి అనుకుంటే ఈ రెసిపీ ట్రై చేయండి. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ తినొచ్చు. సో ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో నేను మీకు చూపించేస్తాను. ఒక బౌల్ తీసుకోండి, అందులో తెల్ల శనగలు ఉంటాయి కదా, అవి మంచిగా ఉడకబెట్టేసుకోవాలి. నానబెట్టి ఉడకబెట్టేసుకొని ఆ శనగలు చల్లారాక తీసుకోవాలి. అలాగే అందులో ఒక ఆనియన్, చిన్న ఆనియన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఓకే, ఇందులోనే కీరా దోసకాయ ఉంటుంది కదా, దాన్ని పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. అలాగే ఇందులోనే టమాటో, ఒక హాఫ్ టమాటో తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. అలాగే అవకాడో తీసుకున్నాను, ఇది ఆప్షనల్, మీ దగ్గర ఉంటే తీసుకోండి, లేకపోతే అవసరం లేదు. అలాగే పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. అలాగే కొత్తిమీర కూడా. అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకొని సాల్ట్ వేసుకోండి. అలాగే చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా, చిల్లీ ఫ్లేక్స్ మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి మనకి కారం అనిపించకూడదు, బ్యాలెన్స్ చేసుకుంటూ లైట్గా వేసుకోవాలి అంతే. అలాగే మిక్స్డ్ హెర్బ్స్ ఉంటాయి కదా, అది కూడా జస్ట్ ఒక చిటికెడు వేసుకోవాలి. ఇది సలాడ్ డ్రెస్సింగ్ అండి. మనం ఇప్పుడు వీటన్నిటితో పాటు ఇది కూడా ఒక టూ టేబుల్ స్పూన్స్ వేస్తాము. ఇది వేయడం వల్ల మనకి ఇంకా టేస్ట్ అనేది పెరుగుతుందన్నమాట. సో ఇది వేసేసి మనం అన్నీ మంచిగా మిక్స్ చేసేసుకొని ఇంకా తినేసేయడమే, ఇంతే. సో కాబూలి చనాతో సలాడ్ చేసుకోవడం ఇంతే అండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కంపల్సరీ రెసిపీస్ కోసం చూస్తూ ఉంటారు కదా, మంచి రెసిపీస్ ఏవా అని, ఇది ట్రై చేయండి. ఇది డిన్నర్ టైంలో తీసుకోండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది నేను తెల్ల శనగలతో చేశాను కదా, మీరు నల్ల శనగలతో చేసుకోవచ్చు, అలాగే పెసర్లతో చేసుకోవచ్చు, స్ప్రౌట్స్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ డ్రెస్సింగ్ ఎలా చేయాలో నేను మీకు చూపించేస్తాను. ఒక చిన్న మిక్సీ తీసుకోండి, అందులో పనీర్ పీసెస్ తీసుకోండి. అలాగే నానబెట్టిన జీడిపప్పు థర్టీ మినిట్స్ నానబెట్టాను, అవి కూడా వాటర్తో సహా తీసేసుకోండి. ఇందులోనే పెరుగు తీసుకోవాలి, కొంచెం పెరుగు వేయండి. ఇప్పుడు నెక్స్ట్ కొత్తిమీర వేయాలి. అలాగే ఇందులో కొంచెం సాల్ట్ వేయాలి, నేనైతే సాల్ట్ వేయడం మర్చిపోయాను. అలాగే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కొంచెం వేసుకోండి. అలాగే చాట్ మసాలా ఉంటుంది కదా, చాట్ మసాలా కూడా కొంచెం వేసుకోండి, అంతే. ఇవన్నీ వేసేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవాలి. నాకైతే థిక్ కన్సిస్టెన్సీ వచ్చింది, చాలా థిక్గా ఉంది. మనం కొంచెం లూజ్గా కావాలి, ఇంత థిక్గా వద్దు అనుకున్నప్పుడు కొంచెం వాటర్ వేసేసి కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవడమే, అంతే అండి. ఇది అన్ని రకాల మనం సలాడ్స్ చేసుకోవడానికి ఇది డ్రెస్సింగ్ లాగా ఉపయోగపడుతుంది అనమాట. అన్నీ మిక్స్ చేసేసుకొని లాస్ట్లో ఇది ఒక హో ఒక్క స్పూన్ వేసుకున్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇది మనం త్రీ టు ఫోర్ డేస్ మనం స్టోర్ చేసుకోవచ్చు. ఒక మా బౌల్లో వేసేసుకొని స్టోర్ చేసుకోవచ్చు అనమాట.
సో నేను చేసిన ఈ సలాడ్ మీకు నచ్చిందా? ఒకవేళ మీకు నచ్చితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా మంచి మంచి వెయిట్ లాస్ రెసిపీస్ పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. So thank you for watching my channel. Thank you.